Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించెను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1వ వచనం. ఈ మాట విన్న వెంటనే నన్ను ఖచ్చితంగా హెచ్చించేస్తాడు దేవుడు అనుకుంటారు. నిజమే, హెచ్చిస్తాడు. కానీ దానికి ముందు కండిషన్ ఉంటుంది. ఏంటంటే, నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని యెడల అప్పుడు మాత్రమే హెచ్చిస్తాడు. కాబట్టి మనం అందరం కూడా హెచ్చించబడాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఓకే, కానీ ముందు మనం ఏం చేయాలి? దేవుని మాట శ్రద్ధగా వినాలి, దేవునికి లోబడి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితిలో మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. దేవుడి ఉద్దేశం మనం భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే హెచ్చించబడాలని, ఉన్నతంగా ఉండాలని. అది స్వతంత్రించుకోవాలంటే దేవునికి వినయ విధేయతలు చూపించాలి. స్తోత్రం దేవా. మరి మమ్మల్ని అందరినీ నువ్వు హెచ్చించే దేవుడు, బలపరిచే దేవుడు. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఈ వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకున్నట్టు నీకు వినయ విధేయతలు కలిగి జీవించే భాగ్యం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకునే నమ్మ పరమ తండ్రి, ఆమేన్.